ఒకానొక సాయంత్రపు సమయాన గౌతమ బుద్ధుడు తన శిష్యులకు ఎన్నో విలువైన విషయాల్ని బోధిస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక శిష్యుడు గౌతమ బుద్ధుని ఇలా అడుగుతాడు, జీవితంలో మనకు వచ్చే కోపం కొన్నిసార్లు నియంత్రించడం చాలా కష్టంగా ఉంటుంది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ సందర్భంలో మనకు వస్తున్న కోపం ఏమాత్రం తగ్గకపోగా క్షణ క్షణానికి రెట్టింపు అవుతూ ఉంటుంది. ఆ సందర్భంలో మన కోపానికి ఎదుటివారు బలవుతున్నారని తెలిసినా, ఆ కోపం మనల్ని బాధ పెడుతున్నా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతాం. అటువంటి సందర్భాలు మన జీవితంలో మనకు ఎదురైనప్పుడు వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియజేయండి గురుదేవా అని అడుగుతాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు కాసేపు మౌనంగా ఉండి అతనితో ఇలా అంటాడు, కోపం రావడం అనేది మానవ సహజం. మితిమీరిన కోపంతోనే జీవితంలో ప్రమాదం ఏర్పడుతుంది. ఆ సమయాన అది మనకు తెలియకుండానే మనల్ని తన వశం చేసుకుని ఒక కీలుబొమ్మలాగా ఆడిస్తుంది. ఇది ఎలాంటిదంటే ఎదుటివారు చావడం కోసం మనం విషం తాగడం లాంటిది. దానివల్ల ఎదుటి వారికి ఏమీ జరగదు, జరిగే హానల్లా మనకే. ఇకపోతే కోపాన్ని ఎవరిపై ఎప్పుడు ఎలా చూపించాలన్న విజ్ఞతను జీవితంలో ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఉండాలి. ఇటువంటి విజ్ఞానం లేకపోతే సమాజంలో మనుగడను సాధించడం చాలా కష్టతరమైపోతుంది. దానివల్ల మన జీవితంలో మనకు చివరికి దుఃఖమే మిగిలిపోతుంది. ఈ జ్ఞానానికి సంబంధించిన ఒక చిన్న కథను ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నాను. ఈ కథను మీరు వినడం ద్వారా మీ కోపం అదుపు తప్పిన సమయాల్లో దానిని నియంత్రించడం చాలా సులభం అవుతుంది అని అంటూ ఇలా చెప్పసాగాడు గౌతమ బుద్ధుడు. ఒకానొక గ్రామంలో గయ్యాలి అయిన ఒక మహిళ నివసిస్తూ ఉండేది. ఆమె జరిగే ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా కోపం తెచ్చుకొని అందరి మీద అరిచేది. అంతటితో ఆగిపోకుండా అసభ్యకరమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ నానా రభస చేసేది. ప్రతిరోజు ఆమె చేసే రచ్చ వల్ల ఆమె ఇంట్లో వాళ్ళతో పాటు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడేవారు. కానీ ఒక్కసారి ఆమె కోపం తగ్గిపోగానే తను అన్న మాటలకు చేసిన గొడవకు ఎంతగానో బాధపడేది. ఇలా ప్రతినిత్యం జరుగుతూ ఉండేది. ఆమెకు ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్పి చూసినా ఆమె ఈ అలవాటును మార్చుకోలేకపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు ఆమె ఇంటి వద్దకు ఒక ఋషి వచ్చి ఆమెను భిక్ష అడుగుతాడు. అప్పుడు ఆమె అతని పైన కూడా అలాగే అరిచి గొడవ చేస్తుంది. కానీ ఆ ఋషి మాత్రం ఆమె అంటున్న మాటలకు ఏమాత్రం చలించకుండా అక్కడే నిలబడిపోతాడు. అయినప్పటికీ అతని పైన ఆమె అరుస్తూనే ఉంటుంది. అప్పుడు కూడా ఆ ఋషి ఆమె మాటలకు ఏమాత్రం చలించకుండా అలాగే నిశ్చలంగా నిలబడి ఉంటాడు. తను అంటున్న మాటలకు ఏమాత్రం చలించని ఆ ఋషి యొక్క ప్రశాంతతను చూసి ఆమె ఎంతగానో ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఆమె ఆ ఋషి యొక్క పాదాలపై పడి క్షమించమని అడుగుతుంది. అప్పుడు కూడా ఆ ఋషి ఏమాత్రం చలించకుండా మౌనంగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత ఆ మహిళ అప్పుడు ఆమె తన సమస్య గురించి ఆ ఋషికి ఇలా చెబుతుంది. స్వామి, నాకు నా జీవితంలో ప్రతి చిన్న విషయానికి కూడా అనవసరంగా కోపం వస్తుంది. ఆ సమయాన దానిని నేను ఎంతగా నియంత్రించుకుందామని ప్రయత్నించినా కూడా అది ఏమాత్రం తగ్గకపోగా మరింత ఎక్కువవుతుంది. దానితో పాటుగా నా మాటల యొక్క జోరు కూడా ఎక్కువైపోతుంది. నేను అంటున్న ఆ మాటలు ఎదుటి వారిని బాధ పెడుతున్నా కూడా నా మాటల యొక్క వాడి వేడి ఏమాత్రం తగ్గదు. ఎంతోసేపటికి నా కోపం తగ్గేసరికి నాలో పశ్చాత్తాపం, బాధ మొదలవుతాయి. ఆ సమయాన నాకు కలిగే బాధ వర్ణాతీతంగా ఉంటుంది. ఈ చిత్రవదను ప్రతినిత్యం అనుభవిస్తూ ఎంతో నరకాన్ని చవిచూస్తూ ఉన్నాను. నా ఈ సమస్య నుండి నన్ను ఎలాగైనా రక్షించండి స్వామి అని వేడుకుంటుంది. అప్పుడు ఆ ఋషి అతని వద్ద ఉన్న సీసాను తీసి ఆమెకిస్తూ ఆమెతో ఇలా అంటాడు, ఇదిగో చూడు, ఈ సీసాలో ఉన్న మందు నీ కోపాన్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. నీకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఈ సీసాలో ఉన్న మందును తీసుకుని 4 చుక్కల్ని నాలుకపై వేసుకో. అప్పటి నుంచి 10 నిమిషాల వరకు నీ నోటిని అస్సలు తెరవకూడదు. అలా తెరిచినట్లయితే ఈ మందు అస్సలు పనిచేయదు అని చెబుతాడు. ఆ ఋషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఆమెకు కోపం వచ్చిన ప్రతిసారి ఆ ఋషి చెప్పిన విధంగానే మందును వాడడం మొదలు పెడుతుంది. ఆ రోజు నుంచి ఆమె కోపం క్రమంగా తగ్గుతూ వస్తూ ఉంటుంది. ఆమెలో కలిగిన ఈ మార్పుకు ఆమె ఇంట్లో వాళ్ళతో పాటు ఆమె కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకానొక రోజున ఆ ఋషి ఆమె ఇంటి వద్దకు మళ్ళీ వస్తాడు. అప్పుడు ఆమె అతనితో, స్వామి, మీరిచ్చిన మందు ఎంతో బాగా పనిచేసింది. దాన్ని వాడడం వల్ల నా కోపం కూడా బాగా తగ్గిపోయింది. ఇప్పుడు నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంది. నాలో వచ్చిన ఈ మార్పును చూసి నా కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. కాకపోతే ఈ మందు నా వద్ద అయిపోయింది. నాపై దయ ఉంచి మీరు ఇంకో సీసాను ఇప్పించండి అని వేడుకుంది. అప్పుడు ఆ ఋషి చిన్న చిరునవ్వు నవ్వి ఆమెతో ఇలా అంటాడు, అమ్మా, నేను నీకిచ్చిన సీసాలో నేను ఎటువంటి మందును నింపలేదు. నేను మీకిచ్చింది కేవలం మంచినీళ్లు మాత్రమే అని అంటాడు. అతని మాటలకు ఆమె ఎంతో ఆశ్చర్యపోతుంది. అవి మంచినీళ్లే అయితే మరి నా కోపం ఎలా తగ్గింది అని అడుగుతుంది. అందుకు ఆ ఋషి ఆమెతో ఇలా చెబుతాడు, మీ కోపం నేనిచ్చిన ఆ నీళ్ల వల్ల పోలేదు. మీరు బాగా కోపంలో ఉన్నప్పుడు, మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనప్పుడు, మీరు మౌనంగా ఉన్న ఆ 10 నిమిషాలే మీలో ఉన్న ఆ కోపం తగ్గడానికి కారణమయ్యాయి. ఇలా మౌనంగా ఉండడం వల్లే మీ కోపం క్రమంగా తగ్గిపోయింది. అదే ఈ మందు యొక్క రహస్యం అని చెబుతాడు ఆ ఋషి. అతను చెప్పిన మాటలు విని ఆమె ఎంతగానో ఆశ్చర్యపోతుంది. అప్పటినుంచి ఆమె తన స్వభావాన్ని పూర్తిగా మార్చుకుంటుంది. చుట్టుపక్కల ఉన్న నలుగురితో సంతోషంగా ఉంటూ తాను కూడా ఆనందంగా ఉంటుంది. మన జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది. కోపం వచ్చినటువంటి సందర్భాల్లో మనల్ని మనం నియంత్రించుకోలేక మనం వేరే వారికి వశమైపోయి మన చేతులారా మనమే పరిస్థితిని చేజారిపోయేలా చేసుకుంటాం. మనది కాని అటువంటి సందర్భాన కొన్ని నిమిషాలు మౌనం వహించడం వల్ల జీవితంలో ఎన్నో సమస్యలను తప్పించుకోవచ్చు.
మరెన్నో బంధాలు విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోనువచ్చు. మనకు ఎక్కువగా కోపం వస్తున్న సమయాన మౌనంగా ఉండడం మన వల్ల కాకున్నా ఆ సమయంలో చేయవలసిన పనేదే అని తన శిష్యులకు చెబుతూ కథను ముగించాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చెప్పిన ఈ చిన్న కథను విన్న శిష్యులందరూ ఇంతకాలం తమలో ఉన్న సందేహాలకు ఈ చక్కని కథ ద్వారా సమాధానాలు దొరికినందుకు వారు ఎంతగానో సంతోషిస్తారు. గౌతమ బుద్ధుడు చక్కని కథ ద్వారా తమకు వివరించిన ఆ జీవిత సత్యాన్ని శిష్యులంతా తమ జీవితంలో పాటించాలని అనుకుంటారు. బాగా పొద్దుపోవడంతో శిష్యులంతా తమ తమ కుటీరాలకు వెళ్ళిపోతారు. కొంతసేపటి తర్వాత గౌతమ బుద్ధుడు కూడా అక్కడి నుంచి తన కుటీరానికి తాను కూడా విశ్రమించడానికి వెళ్ళిపోతాడు.